ఈ మార్కెట్ అసోసియేషన్ సభ్యులందరం చిరకాల కోరిక ఈ మార్కెట్కి మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఫ్రూట్ మార్కెట్ పేరు పెట్టాలని అందరూ భావిస్తున్నారు. చాలాసార్లు నా దగ్గరికి కూడా వచ్చి మా ఫ్రూట్ ఫ్రూట్ మార్కెట్ అసోసియేషన్ సభ్యులందరూ నా దగ్గరికి వచ్చి ఈ విధంగా చేయాలని పలుమార్లు నా దగ్గరికి వచ్చి వివరించారు. ఇదే విధంగా మా మా అన్న అయిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, మరో అన్న అయిన కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు వాళ్ళ అడుగుజాడల్లో నడుస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఎన్నో సంవత్సరాలుగా మేము కూడా ఫ్రూట్స్ వ్యాపారం చేసిన వాళ్ళమే, నలభై ఐదు యాభై సంవత్సరాలుగా. అదేవిధంగా వెజిటేబుల్స్ కూడా మేము డెబ్బై డెబ్బై ఐదేళ్ళుగా మేము వెజిటేబుల్స్ కూడా చేస్తున్నాము. ఈ ఫ్రూట్స్ మార్కెట్ గురించి ఒక సమస్య అనేది వచ్చినప్పుడు ఎనిమిది సంవత్సరాలుగా ఈ ఫ్రూట్ మార్కెట్ హైకోర్టులో జరుగుతూ ఉంది. దీన్ని మా ఎమ్మెల్యే నిత్యం ప్రజల్లో ఉండే పిలిస్తే పలికే ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే శ్రీధర్ అన్న గారి దగ్గరికి మేము తీసుకోపోతే ఆయన మాకు ఒక విషయం చెప్పారు, దాన్ని మీరు చేయండి అని అన్నారు. దాన్ని మేము నలుగురితో మాట్లాడి అందరినీ ఒకటి చేసి తీసుకొని రావడం జరిగింది. శ్రీధర్ అన్న మాకు చేసింది ఏంటంటే ఫ్రూట్స్ మార్కెట్ వాళ్ళకి ఎప్పటి నుంచో ఈ కళ నిజం అవ్వాలనే ఒక ఉద్దేశంతో శ్రీధర్ అన్న గట్టిగా పట్టుకొని మార్కెటింగ్ వ్యవసాయ మార్కెట్ ఆఫీసర్స్తో మాట్లాడటం జరిగింది. వెంటనే కొట్లన్నీ కూడా ఆక్షన్ పెట్టి ఎవరెవరికి ఏది ఇవ్వాలని చెప్పేసి అవన్నీ ఇచ్చారు. ఈరోజు దాదాపు నూట ఇరవై ఆరు కొట్లు ఇచ్చున్నారు. వాళ్ళందరి జీవితాల్లో ఒక వెలుగు వెలిగింది. ఇప్పుడు ఈ కార్యక్రమాలు కూడా పూర్తి చేసేసుకుంటే ఇంకా సంతోషపడతాం మేము. కాబట్టి ఒకప్పుడు కూరగాయల మార్కెట్ ఏ విధంగా అయితే ఏసీ సుబ్బారెడ్డి గారి పేరు పెట్టామో అదేవిధంగా ఇప్పుడు ఈ ఫ్రూట్స్ మర్చెంట్స్ వాళ్ళందరం కలిసి ఒకటికి రెండు మూడు సార్లు మేము మీటింగ్ పెట్టుకొని జిలాన్ బాయ్ కానీ రఫీ కానీ ఎవరైనా సరే ప్రతి ఒక్కరితో ఫ్రూట్స్ వ్యాపారులతో మేము ఒకటికి రెండు సార్లు మీటింగ్ పెట్టుకొని ఇంతమందికి జీవనోపాధి కల్పిస్తున్న మా శ్రీధర్ అన్న పేరు పెట్టాలని చెప్పి గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఫ్రూట్ మార్కెట్ అని చెప్పి పెట్టాలని చెప్పి మేము నిర్ణయం తీసుకొని అదే పేరు పెట్టాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా మీడియా వాళ్ళని అందరినీ కూడా మీరు కూడా మాకు సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
తొంభై ఆరు నుంచి మేము దీనికోసంగా తిరుగుతూ ఉన్నాం. ఇది కోనేరుగా ఉండింది అప్పట్లో. ఈ కోనేరులో వ్యాపారాలు చేయాలనేసి ఇది అండర్ గ్రౌండ్ సిస్టమ్ పెట్టి చేద్దామనేది ఒక ఆలోచనతో అప్పుడు ఉండింది. ఇది కోర్టు పరంగా పోయి కోర్టు కాడి నుంచి మళ్ళా మార్కెట్ పరానికి వచ్చిన తర్వాత మేమేమంటే దీన్ని షాపింగ్ కాంప్లెక్స్ కట్ కట్టి పండ్లు పండ్ల వాళ్ళకే పండ్ల వాళ్ళకి మాత్రమే ఇవ్వాలనేది, పండ్లు పూలకి మాత్రమే ఇవ్వాలనేసి చెప్పాం. ఆ కళ శ్రీధర్ రెడ్డి గారి హయాంలో నెరవేరింది. గతంలో ఎంతోమంది నేదు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కానించి అనిల్ కుమార్ కానించి ఈ అందరూ తిరిగాం. ఇప్పుడు ఇది శ్రీధర్ రెడ్డి గారి చొరవతో ఆయన ఆయన హయాంలో జరిగిన దానికి మేము ఆయనకు కృతజ్ఞతగా ఉంటాము.
తరం అండి. మా తాత తర్వాత మా నాన్న, మా నాన్న తర్వాత మేమండి ఈ వ్యాపారంలో, పళ్ళ వ్యాపారం. ఆ గతంలో ఒక నాయకుడు పట్టించుకున్న వాళ్ళు లేడు, గతంలో పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేరు. మా కష్టాలు, మా ఫ్రూట్ మార్కెట్ సంబంధించిన అందరూ ఒక్కొక్క వీధిలో వాళ్ళకి సంబంధించిన స్థలాల్లో పెట్టుకొని వ్యాపారం చేస్తూ వచ్చారు. మా కష్టాలు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. ఒక్కొక్కరు జరుగుతూ ఒక్కొక్కరు జరగకుండా ఉన్నింది. అదేవిధంగా మా కష్టాలను తీసుకెళ్ళి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి చెప్పాము. చెప్పిన తర్వాత ఇమ్మీడియట్గా ఆయన స్పందించి ఏఎంసీ వాళ్ళతో మాట్లాడి మాకందరికీ ఇక్కడ కోట్లు కొట్లు అంటే షాప్స్ అందరికీ అలాట్మెంట్ చేయడం జరిగింది. ఈ విధంగా పట్టించుకున్న నాథుడు ఎవరు లేరు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మా అభివృద్ధి కోసంగా అండగా ఉండి మా అభివృద్ధికి తోడై ఈరోజు మాకు ఈ పరిస్థితుల్లో మేము ఇక్కడ ఉన్నామని అంటే ఆయన కృషి రండి. ఆయన కృషి కాబట్టి మా భావితరాలు, మా తర్వాత వచ్చేవాళ్ళు కూడా రేపు శ్రీధర్ రెడ్డి గారి పేరు గుర్తు పెట్టుకోవాలని చెప్పి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఫ్రూట్ మార్కెట్ అని పెట్టి ఆయన్ని మా ధన్యవాదాలు తెలుపుకోవాలని చెప్పి.